Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ అయితే ప్రారంభమైంది. మరి పంచాయతీ ఎన్నికలను ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా పంచాయతీ ఎన్నికలను నిర్వహించాలని చెప్పేసి, ఎన్నికలు జరపాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. మరి ముందుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జరుగుతాయని, అది కూడా అక్టోబర్ తొమ్మిదిన, అంటే వచ్చే నెల తొమ్మిదిన మనకు, అంటే ఈ నెల తొమ్మిదిన మనకు ఈ యొక్క షెడ్యూల్ అనేది రిలీజ్ అవుతుందని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ఈ నేపథ్యంలో మనకు కొన్ని పథకాలు అయితే విడుదల చేయాల్సింది. మరి ఎన్నికల కోడ్ అనేది వచ్చేస్తుంది. మరి ఈ పథకాలు అమలవుతాయా కావా? మరి ఎన్నికల తర్వాత ఏమైనా ఈ పథకాలు అమలు చేసేటువంటి అవకాశం ఉందా, లేదా ఈ తొమ్మిదో లోపు తొమ్మిదో తారీఖు లోపు ఏమైనా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ప్రభుత్వం ఒక పథకాన్ని విడుదల చేస్తామని చెప్పింది. మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని ప్రభుత్వం విడుదల చేస్తామని గతంలో చెప్పింది. మరి రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని విడుదల చేస్తారా చేయరా? ఒకవేళ ఎన్నికల కోడ్ ఉంటుంది కాబట్టి ఒకవేళ అమలు చేయలేకపోతే తిరిగి ఎన్నికల తర్వాత ఏమైనా అమలు చేస్తారా? మొత్తానికి ఈ పథకం అమలు అవుతుందా కాదా? మహిళలకు సంబంధించి ఈ యొక్క రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం గురించి అయితే మనం మాట్లాడుకుందాం ఈ వీడియోలో. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఎంత చేసినా తక్కువే. మహిళలకు ఇప్పటికే అనేక పథకాలను తెలంగాణ ప్రభుత్వం అయితే అమలు చేయడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించడం కూడా జరిగింది. మరి ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ పథకం ద్వారా మేలు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. మరి ఈ పథకం అమలు అవుతుందా కాదా, ఈ పథకానికి సంబంధించి తాజాగా తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ఏంటి, ఆ వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా ఈ వీడియోలో తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఆ వీడియోలో మీకు ఎదురుగా ఒక క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. దయచేసి మీరు ఏదైనా సరే నాకు పర్సనల్గా సహాయం చేయాలి, నాలాంటి వికలాంగులకు మీరు ఏదైనా హెల్ప్ చేయాలని అనుకుంటే తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీరు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని పంపించవచ్చు. ఎంతోమందికి ఎన్నో రకాలుగా మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. మరి నాలాంటి వికలాంగులకు కూడా సహాయం చేయండి. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు ఇచ్చే సహాయం నాకు చాలా విలువైంది, గొప్పది కూడా. మరి ఎంతో డబ్బులు అనేది ఖర్చు పెట్టేస్తుంటాం. నేను ఒక ఛాయ్ తాగే పైసలు అడుగుతున్నాను. తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేయండి, స్కాన్ చేయండి. మీరు పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని నాకు పంపించవచ్చు. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. దయచేసి వెంటనే కూడా సహాయం చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీ ఎంపీహెచ్ న్యూస్ ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు ఎవరైనా సరే ఈ యొక్క పథకాల సమాచారాన్ని పొందాలంటే వెంటనే కూడా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, వెంటనే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు తెలంగాణ ప్రభుత్వం నుంచి అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో మనకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని అమలు చేస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. మరి రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అవుతున్నా కానీ ఇప్పటి వరకు కూడా ఈ పథకాన్ని ప్రారంభించలేదు తెలంగాణ ప్రభుత్వం. మరి తాజాగా ఈ ప ఈ పథకాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి ఈ పథకం ద్వారా మనం లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకుని మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవసరం అయితే ఉందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఖచ్చితంగా మనం ఏం చేయాలి ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలి అని అనుకుంటే తప్పనిసరిగా ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా మనకి ఈ యొక్క పథకానికి సంబంధించిన ఏదైతే మనకు ప్రభుత్వం గతంలో కొన్ని అప్డేట్స్ని అయితే తీసుకొచ్చింది. మరి ఇప్పుడు తాజాగా పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ అనేది ఖరారు చేసింది తెలంగాణ ప్రభుత్వం. విడతల వారీగా కూడా ఈ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఆలోపు ఏమైనా ఈ పథకాన్ని విడుదల చేస్తారా అని చెప్పేసి చాలామంది అడిగారు. మరి ప్రభుత్వం అయితే ఇంకా అధికారికంగా ప్రకటన ఇవ్వలేదు. మరి ఎన్నికల కోడ్ కూడా అమల్లోకి వచ్చేస్తుంది కాబట్టి ఈలోపు మనకి ఈ పథకాన్ని అమలు చేయడం కష్టమే. మరి ఎన్నికల తర్వాత ఏమైనా ఒక పథకాన్ని విడుదల చేసే అవకాశం ఉందా అని చెప్పేసి మనం చూడాలి. ఎందుకంటే ఇప్పటికే మహిళలందరూ కూడా ఈ పథకం కోసం ఎదురు చూస్తూ ఉంటే మరి ఈ పథకాన్ని అమలు చేసే పంచాయతీ ఎన్నికలకు వెళ్తామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం గతంలో చెప్పినప్పటికీ కూడా మనకు అనేక వాయిదాలు వేస్తే వేస్తూ వచ్చింది. ఎందుకంటే పంచాయతీ ఎన్నికలకు సంబంధించి బీసీ రిజర్వేషన్లపై క్లారిటీ రాకపోవడంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. మరి దీనిపైన ప్రభుత్వం అధికారిక ప్రకటన చేయాలి. ఒకవేళ ఈ పథకాన్ని కనుక అమలు చేయాలంటే ఎన్నికల కోడ్ అనేది రాకముందే ఈ పథకం అమలు కావాలి. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఈ పథకాన్ని అమలు చేయడానికి అవకాశం ఉండదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ పథకం అమలైనా కాకపోయినా ఎన్నికల తర్వాత అయినా కానీ ఈ పథకాన్ని అమలు చేస్తారు. కాబట్టి ప్రతి మహిళ కూడా మీకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్లుగా ప్రతి మహిళ కూడా పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాల వయసు అనేది కలిగి ఉండాలి. దాంతోపాటుగా ప్రతి మహిళ కూడా Ration card, Aadhaar card, bank account అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ యొక్క మహాలక్ష్మి ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని తెలంగాణ ప్రభుత్వం మీకోసం అమలు చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి ఏ మహిళ కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా మీరు తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఈ పథకానికి దరఖాస్తులు స్వీకరించి ఈ పథకాన్ని అమలు చేయాలని చెప్పి ప్రభుత్వం భావించింది. మరి సమయం లేదు, ఈరోజు ఒకటో తారీఖు, మరి సమయం లేదు కాబట్టి మరి ఈ పథకం అమలవుతుందా కాదా అనేది మనం చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. మరి ప్రభుత్వం కూడా మేము అమలు చేస్తామని దీనిపైన ఇంకా అధికారిక ప్రకటన రాలేదు కాబట్టి బహుశా ఎన్నికలు అయిన తర్వాత ఈ పథకాన్ని అమలు చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి ప్రభుత్వానికి కూడా ఒక గేమ్ చేంజర్ లాంటి పథకం ఇది. మరి ఈ పథకాన్ని కనుక అమలు చేసి స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళుంటే బాగుండు అని చెప్పేసి అందరి అభిప్రాయం కూడా ఉంది. మరి ప్రభుత్వం అయితే మనకి ఈ పథకాన్ని అమలు చేయకుండానే ఎన్నికలకు వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే సమయం లేదు, ఇక్కడ సమయం లేదు కాబట్టి అలాగే వెళ్ళేటువంటి అవకాశం అయితే ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నా మరి ప్రారంభించేటువంటి అవకాశం అయితే ఇక్కడ లేకుండా పోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క మహాలక్ష్మి పథకాన్ని తర్వాత అయినా అమలు చేస్తారు. కాబట్టి మీరు ration card, Aadhaar card, bank account కలిగి ఉండడం, అలాగే ఆధార్ అప్డేట్ చేసుకోవడం, ఆధార్ అప్డేట్తో పాటుగా రేషన్ కార్డు ఈకేవైసీని పూర్తి చేసుకోవడం, దాంతోపాటుగా బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం, ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి బ్యాంక్ అకౌంట్కి ఖచ్చితంగా ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకోండి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఎన్పిసిఐ లింకు లేని కారణంగా చాలామంది లబ్ధి పొందలేకపోతున్నారు. మరి అకౌంట్కు ఆధార్, ఫోన్ నెంబర్ లింక్ ఉంటుంది. ఆల్రెడీ మీకు ప్రభుత్వ పథకాల డబ్బులు కనుక జమ అవుతూ ఉంటే ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఏదైనా ప్రభుత్వ పథకాల డబ్బులు కనుక మీకు జమ కాకుండా ఉంటే మీకు ఈ పథకం ద్వారా డబ్బులు రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది అవసరం మీ యొక్క బ్యాంకు ఖాతాకు. మరి ఇది ఉందా లేదా అనేది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకం ద్వారా ప్రతి నెల కూడా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకం ద్వారా మేలు చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి తప్పనిసరిగా ఈ యొక్క మహాలక్ష్మి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు తప్పనిసరి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు తెలంగాణ ప్రభుత్వం అయితే ఈ పథకాల ద్వారా, అంటే ఈ ఒక్క పథకమనే కాదు మరెన్నో పథకాలను కూడా అమలు చేయబోతోంది. ఈ స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత మరిన్ని పథకాలు అమలు అవుతాయి మనందరికీ కూడా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడం, ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడం, రేషన్ కార్డులకు సంబంధించి కానీ, ఆధార్ కార్డుల అప్డేట్ కానీ, రేషన్ కార్డుల ఈకేవైసీ కానీ, ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేటువంటి పథకాల పైసలన్నీ కూడా నేరుగా మీకు జమ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. మరి ఈ పథకానికి ఇంకా ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదు, మరి సమయం కూడా తక్కువగా ఉంది కాబట్టి మనకు ఎన్నికల కోడ్ వచ్చేస్తుంది కాబట్టి ఆలోపు ఈ పథకం ప్రారంభించడం అసాధ్యం. ఇప్పటికి దరఖాస్తులు స్వీకరించలేదు. ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను కూడా ప్రభుత్వం ఇంకా పూర్తి స్థాయిలో వెల్లడించలేదు. కాబట్టి ఈ పథకాన్ని ఎన్నికల తర్వాత అమలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. అప్పటి వరకు కూడా మరిన్ని అప్డేట్స్ అయితే మీ ఎంపీహెచ్ న్యూస్ ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని సిద్ధంగా ఉండండి. మీకు ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏ తేదీన ఏ పథకం అమలు చేస్తుంది, ఒకరోజు అటు ఇటుగా అమలు అవుతాయండి పథకాలు, తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే మనం చెప్పినట్లుగా ప్రభుత్వం ఏం విడుదల చేయదు. ప్రభుత్వం ఒక డేట్ ఇస్తే ఆ డేట్లో విడుదల చేసేటువంటి అవకాశం కూడా లేదు. ఇక్కడ నిధుల కొరత, సాంకేతిక కారణాలు ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని ఈరోజు ఇవ్వాల్సినటువంటి పైసల్ని వచ్చే వారంలోనో మళ్ళీ వచ్చే వారంలోనో విడుదల చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ప్రభుత్వం ఎప్పుడైతే విడుదల చేస్తుందో అప్పటి వరకు కూడా వేచి చూడాల్సిందే. ఖచ్చితంగా పథకాలు అయితే అమలు అవుతాయి. మరి ఇది తాజా సమాచారం రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.